హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sudha's Kitchen Feast. ఈరోజు రెసిపీ ఆంధ్రా స్టైల్లో మామిడికాయ చేపల పులుసు. రండి చూడండి. కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆవాలు, ఆనియన్స్, కొత్తిమీర, కరేపాకు, మెంతి పొడి, పచ్చిమిరపకాయలు, టమాటో, అల్లం తెల్లగడ్డల పేస్టు, చింతపండు నేను నానబెట్టి దాని గుజ్జును తీసి ఒక బౌల్లో పెట్టుకున్నాను, మామిడికాయ ముక్కలు, తెల్లుల్లి రెబ్బలు ఒక పిడికెడు వేస్తే పులుసులేకి చాలా బాగుంటుంది, సాల్ట్, కారం, ధనియాల పొడి, వాటర్ అండ్ చేపలు. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత అందులోకి ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటం అన్నప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరేపాకు వేయాలి. కరేపాకు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని వేయాలి. సాల్ట్ని వేయడం వల్ల త్వరగా ఆనియన్స్ అనేవి మగ్గుతాయి. సో ఇలా ఆనియన్స్, కరేపాకు, సాల్ట్ వేసిన తర్వాత అటు ఇటు కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ లైట్ గోల్డెన్ షేడ్లో కుక్ అయ్యాయి. సో ఆనియన్స్ ఇలా రోస్ట్ అయిన తర్వాత టమాటోని వేసుకోవాలి. టమాటోని వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకోవాలి. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. నేను టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అల్లం పచ్చి వాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుకోవాలి. చూడండి, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన వెళ్ళిపోయింది. ఇలా పచ్చి వాసన వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. నేనైతే కారం బాగా దట్టిస్తున్నాను. చేపల పులుసుకి పులుపు కారం బాగా పట్టిస్తే ఆ టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందండి. నేనైతే three and half table spoon కారం వేసానండి. తర్వాత ఒక్కసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేశాను. అందులోకి కొంచెం పసుపు పొడి వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఒక్కసారి బాగా కుక్ చేసుకోండి.
చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే మనకి ఇదంతా పచ్చివాసన వెళ్ళిపోయి బాగా కుక్ అయిపోయినట్టు అర్థమండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందులోకి చింతపులుసుని యాడ్ చేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో అంత క్వాంటిటీకి తగ్గట్టు చింతపులుసుని వేసుకోండి. తర్వాత ఇందులోకి చేపలు బాగా మునిగేంత వరకు సరిపడినంత వాటర్ని యాడ్ చేశానండి. బాగా కలిపేసి ఒక్కసారి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇలాగే బాగా ఇది త్రెల్లుతున్నప్పుడు రిమైనింగ్ అన్ని యాడ్ చేసుకుందాం. పులుసు ఇలా బాగా త్రెల్లుతున్నప్పుడు ఇందులోకి మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. నెమ్మదిగా వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చా దంచుకొని ఇలా యాడ్ చేయండి. తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. ఫిష్ ముక్కలు వేసేటప్పుడు ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఇలా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం మెంతి పొడిని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. వేసేసిన తర్వాత స్లైట్గా ఊరికే అట్లా పైన పైన ఇలా కలుపుకోండి. ఒక్కసారి చేప ముక్కలు ఇందులో వేసేసిన తర్వాత ఎక్కువ కలిపామంటే చేప ముక్కలు విరిగిపోతాయండి. అందుకని స్లైట్గా పైన కలిపాను. ఇప్పుడు ఇలా ఒక్క మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. చేప ముక్కలు చాలా డెలికేటెడ్ అండి. సో మనం ఎక్కువ కలిపేయడం వల్ల చేప ముక్కలు విరిగిపోతాయి. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత పులుసు బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ టచ్గా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకునేయండి. కొత్తిమీర వేసుకోగానే ఫ్లేమ్ని కట్టేసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇలా ఆయిల్ కొంచెం బాగా పైకి వచ్చేసిందంటే పులుసు బాగా మగ్గిపోయినట్టు అర్థం అండి. చూసారా చేపల పులుసు ఎంత ఎమ్మీగా ఉందో. నాకైతే చాలా టెంప్టింగ్గా ఉందండి.
మామిడికాయ ముక్కలు అండ్ చేప ముక్కలు చూసారా ఎంత బాగుందో? ఇలా డెలిషియస్ కర్రీని మీరు కూడా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆంధ్ర స్టైల్ మామిడికాయ చేపల పులుసు అండి. చేపల పులుసు ఎప్పుడు ఓవర్ నైట్ అలాగే పెట్టడం వల్ల నెక్స్ట్ డేకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులోకి రాగి సంగటి చేసుకొని బాగా ఇలా పులుసు వేసుకొని చేప ముక్కలతో అండ్ మామిడికాయ ముక్కలతో చేపల పులుసుని బాగా ఎంజాయ్ చేయండి. లాస్ట్లో ఒక్క మాట మర్చిపోకండి సుమా, ఒక్క లైక్ కొట్టడం, మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Stay tune our channel.